నమస్తే, welcome to Volga news. నేను అనుష. టీడీపీ ఎంపీ, పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడికి ఒక ప్రత్యేక గౌరవం దక్కింది. ఆయనకు నీతి ఆయోగ్ నుంచి ప్రత్యేక ఆహ్వానం అందినట్లు మనకు తెలుస్తోంది. నీతి ఆయోగ్ ప్రత్యేక ఆహ్వానితుడిగా కేంద్ర ప్రభుత్వం రామ్మోహన్ నాయుడిని చేర్చింది. మనకు తెలుసు, అంటే కేంద్రంలో అయితే ఆ, మంత్రివర్గం కొలువు తీరిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నీతి ఆయోగ్ని కూడా సవరించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈయన పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి నీతి ఆయోగ్కి ప్రత్యేక ఆహ్వానితుడిగా రామ్మోహన్ నాయుడికి ఈ గౌరవం దక్కింది. అయితే రామ్మోహన్ నాయుడుతో పాటు కూడా ఆ కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, కుమారస్వామి, జీతన్ రామ్ మాంగి, చిరాగ్ పాస్వాన్, రాజీవ్ రంజన్ సింగ్, ఆ, జయల్ ఓరం, అన్నపూర్ణాదేవిలకు ఈ ప్రత్యేక ఆహ్వానం అయితే దక్కినట్లు తెలుస్తోంది. అయితే నీతి ఆయోగ్ సవరణలో భాగంగా వీరందరూ కూడా చేర్చబడ్డారు రామ్మోహన్ నాయుడుతో. అయితే rammohan naidu మనకు తెలుసు, చాలా పిన్న వయస్సులో ఆయన ముప్పై ఆరేళ్లకే ఆ కేంద్ర మంత్రి పదవి పొందడం జరిగింది మనకు తెలుసు. అలాగే చూసుకుంటే వరుసగా మూడు సార్లు టీడీపీ ఎంపీగా ఆయన శ్రీకాకుళం నుంచి పోటీ చేసి గెలుపొందడం జరిగింది. అయితే తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే వైసీపీ అభ్యర్థి ఆ పేరాడ తిలక్ పై మూడు లక్షల మెజారిటీతో ఆ గెలుపొందడం జరిగింది. ఈ విధంగా ఎంపీగా ఆయన హ్యాట్రిక్ కొట్టడం, అదే విధంగా కేంద్ర మంత్రిగా కూడా పౌర విమానయాన శాఖ మంత్రిగా ఆ పదవీ బాధ్యతలు స్వీకరించడం, ఇప్పుడు నీతి ఆయోగ్ నుంచి కూడా ఒక ప్రత్యేక ఆహ్వానం అందడం అనేది ముప్పై ఆరేళ్ల వయస్సులో చాలా గొప్ప విషయం అని చెప్పాలి. Keep watching Volga news.